Welcome back to Vg updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదేవిధంగా భారీ పెన్షన్ల పంపిణీ విషయంపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక భారీ పెన్షన్లను ఇవ్వబోతున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్లు ఏవైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, కొత్త పెన్షన్ల డేట్ అనేది ఫిక్స్ చేశారా చెయ్యరా, మనకి ముఖ్యంగా ఎవరెవరికి ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారో చూద్దాం. మనకి ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతులు, ఫిలేరియా, డయాలసిస్ వ్యాధిగ్రస్తులు వంటి వారు వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఏ రోజు నుంచి ఎవరెవరికి జమ చేయబోతున్నారో మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఇక అదేవిధంగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఇక జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక మే నెలలో మనకి రెండో వారం వరకు ఈ మనకైతే మార్చి నెల పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. అంటే ఏప్రిల్ నెల చివరి వారం నుంచి అయితే ఇస్తున్నారు కదా పెన్షన్లు. సో ఇక మే రెండో వారం వరకు ఈ పెన్షన్లు అనేది జమ చేస్తారు. సో ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళకి ఎప్పుడు జమ చేస్తారు, మనకి ఈ రోజు రేపు ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలో పూర్తి స్థాయిలో అప్డేట్ అనేది క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో అదేవిధంగా వీడియోని మీరు లాస్ట్ వరకు యూస్ చూ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ల పంపిణీ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి తాము అధికారంలోకి వస్తే మనకి ఏదైతే ఇస్తున్న రెండు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి, నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయల పెన్షన్లకి మంజూరు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మనకి పద్దెనిమిది నుంచి పదిహేను నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయలేదు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనిపైన ప్రెస్ మీట్ అనేది మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుకొని ఈ కొత్త పెన్షన్లను విడుదల చేసిన చేయాలని అయితే యోచిస్తుందంట. ఇక బడ్జెట్ కూడా దీనికోసం అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. ఇక మొత్తం ఈ కొత్త పెన్షన్లు మనకి జూన్ మొదటి వారం నుంచి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్టు, ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అనేది ఉంది. ఇక ఇప్పటి వరకు ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అనేది ఈ కొత్త పెన్షన్ల పైన అయితే రాలేదు. సో ఇక మనకి జూన్ నెల మొదటి వారం నుంచి ఈ పెన్షన్లను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుందని అయితే ఒక చిన్న అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక మనకి ఎప్పుడైనా దీనిపైన అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీకైతే చెప్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. ఇక అదేవిధంగా మనకి ఎవరైతే ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, మనకి మే నెల మే నెలలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో మనకి మే రెండో వారం వరకు మార్చి నెల పెన్షన్లు అనేది విడుదల చేస్తారు బ్యాంక్ అకౌంట్ల ద్వారా. అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరికైతే ఇంకా పెన్షన్లు జమ కాలేదో మనకి రేపు మనకి నా రానున్న ఎనిమిది నుంచి పది గంటల వరకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఇప్పటివరకు జమ కాని పెన్షన్ అనేది ఖాతాల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్లను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది, ఇక ఉన్నటువంటి అన్ని జిల్లాలలో. సో ఇక ఈరోజు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.